హలో అండి, నమస్తే. ఈరోజు మీకు ఈ వీడియోలో అట్ల తద్ది గురించి చెప్తున్నా అనమాట. ఈ పండగ ఎలా చేసుకుంటాం, ఎలా సెలబ్రేట్ చేస్తాం మేము అన్నది ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తాను, చూసేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అట్ల తద్ది రోజు ముందు రోజు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోతాయండి. ఇలా గోరింటాకు పెట్టేసుకుంటాం ముందు రోజు నైటే. And next day early morning లెగ్సి day start అవుతుంది. 4:21కే నా డే అనేది స్టార్ట్ అయిపోయింది. లెగిసి బ్రష్ చేసేసరికి మా మమ్మీ వంటలన్నీ ప్రిపేర్ చేస్తున్నారు ఓ పక్క. అంతే, వంటలన్నీ అయిపోయాక భోంచేసేయడమే. ఈ గౌరీదేవి నోము అన్నది కటిక ఉపవాసంతో చేయకూడదు. వేకువజామునే లెగిసి కనీసం ఏం ఇంట్రెస్ట్ లేకపోయినా ఒక ముద్దైనా తినాలి, అట్లీస్ట్ ముద్దపప్పుతో కానీ చారుతో కానీ అని. ఆ రోజు ఐటమ్స్ అయితే ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి, సారీ ముద్దపప్పు, నెయ్యి, గోంగూర పచ్చడి, కంద పచ్చడి కంపల్సరీ ఉంటాయి, చారు అండ్ పెరుగు. ఇవి కంపల్సరీ ఐటమ్స్ అన్నమాట. మీకు నచ్చినవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా భోంచేసేసాక 5 లోపే మా భోజనం అయిపోయింది. తర్వాత మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే టీ, టిఫిన్, కాఫీస్ అనేవి కంపల్సరీ తినాలనుకుంటారు, అవి కూడా తీసుకోవచ్చు. కాకపోతే వెలుగు రాకుండా చేయాలి. తర్వాత ఆ రోజు క్లైమేట్ అయితే చాలా రైనీగా ఉంది. అండ్ మధ్యాహ్నం నుంచి దోశలు వేసి అండ్ ప్రసాదాలు ప్రిపేర్ చేసేసుకుంటాము. చేసుకుని దేవుణ్ణి నిలబెడతాం. దేవుణ్ణి నిలబెట్టడం అన్నది కంద మొక్క అండ్ వరి దుబ్బు తీసుకొచ్చి పెడతామండి. ఇక్కడ కంపల్సరీ పెడతాం మేమైతే. ఆ రోజు ఫుల్ వర్షం అన్నమాట. మూన్ వస్తుందా లేదా అని డౌట్. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఈవినింగ్ కాలువ దగ్గరికి వెళ్ళిపోతాం. ఇక్కడ అమ్మవారిని పెట్టి మట్టి రూపంలో గౌరీదేవిని తలుచుకొని పూజ చేస్తాము. పూజ చేసి అమ్మవారిని కాలువలో కలుపుతాము. అక్కడ పాటలు కూడా పాడతారు, చాలా బాగుంటుంది. ఇలా అండ్ ఆవును మొక్కుతాము వచ్చేసి. తర్వాత లాస్ట్గా ఉయ్యాలు ఊగుతాం. ఉయ్యాలు ఊగినప్పుడు పత్రులు పట్టుకుని ఊగి లాస్ట్లో వదిలేస్తారనమాట. ఇవన్నీ చాలా సెంటిమెంట్ శాస్త్రీయబద్ధంగా జరుగుతాయి. అట్ల తద్ది అన్నది గోదావరి జిల్లాలో ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్. అది ఒక నోము నోచుకుంటారు కదా, ఏమంటారు, పసుపు కుంకాలకి చాలా మంచిదని చాలా చేస్తారు. పెళ్ళి కాని వాళ్ళేమో మంచి భర్త రావాలని చేస్తారు. 13 ఇయర్స్ 11 ఇయర్స్ నుంచి అట్ల తద్ది అనేది స్టార్టింగ్ చేపిస్తారు చాలామంది ఇంట్లో. నెక్స్ట్ మేము ఆ రోజు టెంపుల్ కూడా వెళ్ళాను అనమాట, అది కూడా చేశాను. అండ్ ఆవుకు కూడా మొక్కుతారు, కానీ ఆ వీడియో మిస్ అయింది. తర్వాత ఇంటికి వచ్చేసి దేవుణ్ణి నిలబెట్టాం కదా, అక్కడ దీపం వెలిగించేసుకుని ఇలా పూజ చేస్తామన్నమాట. అక్కడ తోరణం పెడతాము, అలాగే పసుపు బందు కూడా వేసుకుంటారు. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్, కంపల్సరీ చేస్తారనమాట. ఇవన్నీ పూర్తయితేనే మనకి నోము పూర్తయినట్టు. మూన్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఆ రోజు ఎంత టైం అయినా లాస్ట్గా చందమామను మొక్కేసి మన మొక్కు చెల్లించుకుంటాము. అప్పుడు ఉపవాసం ఫినిష్ చేస్తాం అన్నమాట. ప్రసాదం తీసుకొని ఇక్కడ మేమైతే 12 అట్లు పెట్టుకున్నాము. 12 ప్రసాదాలు ఏమన్నా ఉంటే అవి పెట్టుకోవచ్చు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఇలా గడ్డి పరక, పసుపు, కుంకుమ, పువ్వులతో చందమామను మొక్కుతామన్నమాట. ఆవు పాలు అండ్ వాటర్ వేసి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, ఈ వీడియోలో సంబంధించిన కొంతవరకు షేర్ చేయగలిగాను. మీకేమన్నా యూజ్ అవ్వచ్చు అండ్ ఈ మన సాంప్రదాయాలు వేరే వాళ్ళకి కూడా తెలుస్తాయని షూట్ చేశాను.